హలో అండి, welcome to SKSS in Chennai near Kalikambal Temple. నేను మీ భరణి మాధవన్ అండి. ఈరోజు ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, మన దగ్గర చాలా కొత్త కలెక్షన్స్ వచ్చాయి. అందరికీ ఒకే మాట నేను చెప్పాలనుకుంటున్నాను, ఒక్కసారి అయితే మా షాప్ని విజిట్ చేయండి. ఏమన్నా ఫెస్టివల్స్ ఉన్నా కానీ, మ్యారేజెస్ ఉన్నా కానీ, అకేషన్స్ ఉన్నా కానీ, ఏ ఒక్క కార్యానికైనా కానీ పట్టుసారి కొనాలని అనుకుంటున్నారా? ఖచ్చితంగా అయితే మా షాప్ని ఒకసారి విజిట్ చేయండి. మీరు విజిట్ చేయలేని పక్షంలో వీడియో కాల్ ఫెసిలిటీ ఉందన్నమాట. వాట్సాప్ నంబర్ నేను స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను, ఖచ్చితంగా ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే పట్టు చీరలు తెలియని వాళ్ళకి చాలా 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 మోసాలు జరుగుతున్నాయి. సో ఒకసారి మనం అమౌంట్ పే చేసేసి శారీ తీసుకున్నాక ఖచ్చితంగా అయితే మనకి అమౌంట్ రిటర్న్ రాదండి. ఏదో ఒక శారీని మనం కాంప్రమైజ్ అయి తీసుకోవాల్సి వస్తుంది. అలాంటి సిచ్యుయేషన్ మనకు అవసరం లేదు. ఖచ్చితంగా మన షాప్ని విజిట్ చేస్తే మీకు ఒక అవగాహన ఉంటుంది కాబట్టి అసలు పట్టు అంటే ఏంటి అనేది మా షాప్లో క్లారిటీగా మీరు చూడొచ్చు, చూసి ఫీల్ అవ్వచ్చు. సో అలాంటి ఫెసిలిటీ మన దగ్గర ఉంది. ఖచ్చితంగా మన షాప్ని అయితే ఒకసారి విజిట్ చేయండి, మీకు ఐడియా ఉంటుంది. స్టార్టింగ్ 4500 నుంచి ఒరిజినల్ పట్టుపై కాటన్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. అప్ టు 1 lakh వరకే అవైలబిలిటీ ఉన్నాయి యాజ్ ఆఫ్ now. Me customization బట్టి మీకు ఎలాంటి శారీ కావాలన్నా కూడా మీ బడ్జెట్లో మీ శారీని మీరే డిజైన్ చేసుకోవచ్చు. అలాంటి ఫెసిలిటీ మన షాప్లో ఉందన్నమాట. అండ్ 500 నుంచి శారీస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. బట్ పట్టుపై కాటన్ అనేది 4500 నుంచి స్టార్ట్ అవుతుందండి. ఖచ్చితంగా అయితే మా షాప్ని ఒకసారి విజిట్ చేస్తారని అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉన్నా కూడా ఖచ్చితంగా ఫార్వర్డ్ చేయండి. ఇంకొకటి, ఎక్కడా లేని ఒక ఆపర్చునిటీ మన షాప్లో మేము ఇంట్రడ్యూస్ చేసాము. ఎందుకంటే ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క ఉమెన్, ప్రతి ఒక్క లేడీ పట్టు చీరలు కట్టుకోవాలి, ఆ ఫీల్ని ఫీల్ అవ్వాలి అన్న ఒక చిన్న సదుద్దేశంతో మేమైతే ఈఎంఐ ఫెసిలిటీని ఇంట్రడ్యూస్ చేసామండి. ఇంతవరకు అయితే ఎక్కడా కని విని ఎరిగుండరు శారీస్కి ఈఎంఐ అనేది. సో మన షాప్లో మేము ఇంట్రడ్యూస్ చేసాము. ఎవరికైనా కావాలంటే కనుక ఖచ్చితంగా ఈ రీల్ని షేర్ చేయండి. అండ్ లైక్ చేస్తే చాలా మందికి షేర్ అంటే వెళ్తుంది. అండ్ మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ శారీస్ గురించి కానీ, ఆరి వర్క్ గురించి కానీ, బ్లౌజ్ డిజైనింగ్ గురించి కానీ డీటెయిల్స్ కావాలంటే కనుక సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియోను మీకు రీచ్ అవుతుంది. ఓకేనా? Please do like, share and subscribe my channel for more collections. Thank you.